పోరాడి పోరాడి లాస్ట్కి వచ్చింది. నేనే, నా కిడ్నీలు అవి ఖరాబ్ అయింది, నా పరిస్థితి బాగలేదు, నేనే ఉండే పరిస్థితి లేదు సార్. పోతే పోనీ, ఉంటే ఉన్నది, నా పరిస్థితి మంచిగా లేదు, పోతే పోనీ ఉంటే ఉన్నదా అని చెప్పి ఆ సార్ బతిలాడాను. బతిలాడితే సరే పోతే పోనీ అనుకున్నా, సపరేట్ ఆ కంచి ఎవ్వరు వచ్చినా నేనేం అడ్డు మాట్లాడలే. ఈ సార్ వస్తే కూడా తీసేస్తాను సరే అనిపించుకోండి సార్, ఎందుకు ఇస్తారు మాకు, పోయినాడు పోతుంది అని చెప్పి ఈ సార్ తను ఒక మాట అన్న సపరేట్ ఉన్నా. మాట్లాడి 3 రోజులలో పోతుందా అని అన్నాడు. 3 రోజులలో పోతే పోనీ అన్న లేదా, మూడు పోతే పోనీ, మా గొడవలతో అవసరం లేదు. ఈ కక్షలు పెట్టుకొని మా పిల్లలకు కొట్టిస్తాడు. ఈ కక్షలు పెట్టుకొని మా అందరితో మాతో లొల్లిలు పెట్టిస్తారు. ఏదో ఒకటి చెప్తానని చెప్పి నాకు ఇక్కడ లేకుంటే మా అన్నదమ్ముళ్ళు అంటారు కదా, నువ్వు ఎందుకు గొడవలు పెట్టుకుంటావు ఆడ ఉండకు, లేకుంటే వెళ్ళి రా అని చెప్పి వాళ్ళు అన్నారు. నాకు ఇల్లు ఇస్తాం, జాగిస్తాం, ఇప్పటికి రా అని వాళ్ళు అన్నారు. ఎందుకు తీ అన్న, మీ భయపడి వచ్చినట్టుగా పోయే రోజు పోతుంది. అది వరకు నేను ఒక 2 నెలల ముందు, 5-6 నెలల ముందే నేను అడిగిన, ఎవరికి అడిగినా అమ్మాళ్ళని అడిగిన, ఈ ఊకే గొడవ కన్నా నేను బస్ స్టాండ్ ఎక్కడన్నా మాట్లాడి వేసుకుంటా, మా పిల్లలకు కొట్టిస్తారు, ఇట్లా చేస్తారు, ఒకటి లేకుంటే ఒకటి చేస్తారు, రాత్రి పగలు ఇట్లా చేస్తారు అని చెప్పి మా పిల్లలకు వేరే వాళ్ళకి మాట్లాడితే 5,000 ఇస్తే తీసేస్తా అని వాళ్ళు అన్నారు. 5,000తో నేను తీసేస్తుడు, పోతే పోయిన రోజే పోని వాళ్ళే అప్పుడు తీసేస్తారు అని నేను సపరేట్గా ఉన్నా సార్. ఇక ఇది విషయం నాకు ఇక్కడ ఊళ్ళో ఎవ్వరితో న్యాయం జరుగుతలేదు, నాకు అక్కడ న్యాయం జరుగుతుందని అక్కడికి పోయినా.
ఒకటి రోడ్డు కంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన దాంట్లో వేసుకోరా, పర్మిషన్ ఉంటే వేయాలి, పర్మిషన్ ఉంది కదా.
అడిగిన సార్ నేను, తీసేయ కొంచెం వెనకకి వేసుకోమన్నా వేసుకుంటా, కొద్ది రోజులు నా పిల్లల పెళ్ళి, నా బిడ్డ పెళ్ళి అయింది అప్ప ఏదా కాగండి అని అన్ని అన్ని అని మస్తు పిలిచిన నేను, మస్తు మర్యాదగా మాట్లాడిన నేను, మర్యాద నేను మాటలు మాట్లాడలే.
మరి
పిల్లల విషయాలు బయట గొడవ విషయం అన్నాను పట్టించుకోకు అని ఇంటికి పోయి గదవ పట్టుకున్నా. మందు తాగక ముందు సుతం కూడా నేను ఇంటికి పోయి అన్నయ్య పిల్లల విషయాలు బయట వాళ్ళ విషయాలు పట్టించుకోకంటే నాకు వాళ్ళే టార్చర్ పెడతారు, ఈ చదువును ఈ అజ్జే నాకు టార్చర్ పెడతారు, వాళ్ళ టార్చర్ వల్లనే నీ డబ్బా తీసేయమని చెప్తాను, ఉన్నాడు బయటికి అని చెప్పి జేసీబీకి ఫోన్ చేస్తాను.
నేను ఇప్పుడైతే కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ ప్రకారం అది కోర్టు ఆర్డర్ ముందు
ఇదంతా మొన్నటి కోర్టు కంటే ముందు ఇదంతా స్టోరీ.
అని ఇట్లా
ఇప్పుడైతే కోర్టు నుంచి వచ్చిన దాని ప్రకారమే తీసేసారు ఇక్కడ నేను చూసిన దాని ప్రకారం.
చెప్పి కోర్టుకు తీసేస్తేనే తీసేస్తే తీసేస్తే తీసేయని అని చెప్పి
మీరు కూడా కోర్టుకి ఏంది కదా, మీరు కూడా కోర్టుకి ఏంది కదా, కోర్టులో వేసారు కదా, వేస్తేనే మళ్ళీ వీళ్ళు పోయారు గ్రామ పంచాయతీలు పోయారు.
వేసిర్రు.
పోతే
ముందు నేను తీసేసుకుంటా వాళ్ళతో గొడవకు అని నేను పోలేదు. నేను పోయింది ఏంటంటే నాకు జీవనోపాయం కావాలి, అక్కడ బతుకు తెరువు కావాలి. వీళ్ళకి కూడా నోటీస్ పంపిన, ఏమని పంపిన సార్, నాకు పర్మిషన్ ఇవ్వండి అని మసూన్ సార్కు పంపిన, ఈ సార్కు పంపిన. వీళ్ళిద్దరు సుతం నాకు ఏమి ఇవ్వలేదు. తర్వాత కూడా వచ్చి అడిగిన.
అంటే ఇప్పుడు పర్మిషన్ అని అంటే నీకు ప్రొసీజర్ ప్రకారం ఉంటే పర్మిషన్ ఇస్తారు, లేకపోతే ఎట్లా ఇస్తారమ్మా?
సరే ఇక్కడ లేకుంటే ప్లస్ అటెండెన్స్ ఇక్కడ సారు.
అది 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 వీలు కాదు కదా ఇచ్చేది, అది వీలు కాదా?
ఇప్పుడు నన్ను లేదు అంటారు కదా, బస్ స్టాండ్ నుంచి ఇక్కడ ఏ డబ్బాకు ఉన్నది పర్మిషన్?
ఇక అది మీరు మాట్లాడాలి, నేను కాదు కదా మాట్లాడేది.
అది ఈ కక్షల వల్లనే మా పానం మీదకి వచ్చింది సారు.
అది మీరు మాట్లాడాలి
ఇటువంటి కక్షల వల్లనే మా పానం మీదకి వచ్చింది తెలుసా. మేము వాళ్ళ జడగొట్టి వాళ్ళ అన్యాయం చేసేటోళ్ళం కాదు. ఇటువంటి కక్షలు చేయట్టుకొని ఒకరి మాటలు పట్టించుకొని వాడు బతకద్దు నేనే బతుకుతా అని వాళ్ళ మీదికి వసుకొని మా పానం మీదకి తెచ్చారు వాళ్ళు తెలుసా. మేము చేయాలి, మాకు తీసేయాలి, మేము సర్పంచ్లతోని వార్డు నెంబర్తోని గొడవలు పడి బతకాలి అన్నది ఉద్దేశం నాకు లేదు. నాకు అనేటి తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పట్టుకొని మేము బతుకుతాం. కానీ మేము అన్యాయంగా మాట్లాడము. కానీ తన మోసుకున్న బరువు తన మీద పడ్డది, మేము చేసుకున్నది ఏం కాదు. కానీ మేము మంచి బతికేటందుకే మంచిగానే బతిలాడం. కానీ అందరినీ మా మీదకి తీసుకొచ్చి మా పానం మీదకి తీసుకొచ్చి
ఏమంటారు సార్? ఏంటి ప్రాబ్లం ఏంటి?
సార్, నేను 2009.
శ్రీనివాసరెడ్డి పటేల్ వాళ్ళ ఇంటికాడ అదోటి ఇదోటి అప్పుడు ఆధార్ కార్డు రాస్తా అంటే వంటలు చేసినాను.
ఉమ్.
చేస్తా అంటే ఇంట్లో ఒకటి ప్లాంట్ పెట్టినాక అన్నీ అనేటి ఆయన ఒక గౌడ్స్ ఒక ఆయన ఇద్దరు ఉండే. అక్క పని చేస్తుంది కదా అయ్యపోయినా అన్న డబ్బా ప్లేస్ వాళ్ళు ఖాళీ చేయమంటే ఖాళీ చేయమని అంటే పాపం రెస్ట్ చూస్తాను ఇయ్యపోయినామని వాళ్ళందరిని బతిలాడితే ఒక వారం 10 రోజుల తర్వాత అక్కడ ఒక షాపులో ఆయన ఇస్త్రీ డబ్బా పెట్టుకుని ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన డబ్బా అది వరకు తీసేసారు వాళ్ళు.
ఉమ్.
తీసేస్తే సరే వాళ్ళని కూడా ఎన్కారు చేయొద్దు, వాళ్ళని కూడా దూరం చేయొద్దు, ఈమె చేయొద్దు అని చెప్పి ఆ ఇస్త్రీ చేసిన ఆయన నన్ను పిలిచి, సుల్తానా నువ్వు ఇట్లా వేసుకో, ఆయన ఇట్లా వేసుకుంటాడు అని ఇది సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి
అని ఎవరు చెప్పారు అప్పుడు?
చెప్తే సరే అని చెప్పి ఆ నైట్కి నైట్ తన చెప్పంగానే వేసుకున్నాం.
ఉమ్.
వేస్తే ఆ పక్క వాళ్ళు రమేష్ ఉండి ఇక్కడ వద్దు ఇక్కడ వద్దు అంటే నువ్వేం వేసుకుంటావు ఆమె బతుకు తెరువు వేసుకొని అని చెప్పి తనతో కూడా మాట్లాడిండు. మాట్లాడుకుంటే సరే వేసుకోరని వాళ్ళు కూడా అన్నారు, శ్రీనివాస్ రెడ్డి పటేల్ కూడా అన్నాడు.
ఉమ్.
చిన్నగా డబ్బు వేసుకున్నాం. చిన్నగా డబ్బు వేసుకుంటే అది వర్షాలు వచ్చి ఖరాబ్ అయిన వాళ్ళే సరే పటేల్ అందులో ఒక నల్ల ఉన్నది, పాతది ట్యాంక్ది నల్ల ఉన్నది, కొంచెం డబ్బా పెంచుకుంటాం అంటే జర్ర వెనుక జరిపి వేసుకోరా అంటే ఓ పర్మిషన్ ఇయ్యరాదు అంటే ఎవ్వరు ఏం కాదు చిన్నదేనా అది పర్మిషన్ అవసరం లేదన్నాడు. 2-3 సార్లు అడిగినా పర్మిషన్ అవసరం లేదు, ఎవరన్నా వస్తే మాట్లాడతలే అన్నాడు నన్ను అన్నాడు.
అప్పుడు అప్పుడున్న మాజీ సర్పంచ్.
అప్పటికి 7-8 సంవత్సరాలు అయిపోయింది.
ఆ.
అప్పటికి 7-8 సంవత్సరాలు వీళ్ళే గెలిచిన ఉండే. అప్పటికి మళ్ళా గెలిచినాక ముందు వీళ్ళు కలిసినప్పుడు పెట్టలేదు, తర్వాత వీళ్ళు గెలిచినప్పుడు పెట్టాను.
ఉమ్.
పెట్టినాక సరే అన్ను చిన్న చిన్నగా పెద్ద టేలా చేసుకున్నాం.
ఉమ్.
చేసుకున్నాక 2-3 సార్లు పర్మిషన్ అడిగిన మసన్ సార్ని అడిగితే వాళ్ళు చెప్తే ఇస్తారా అన్నారు.
ఉమ్.
మసన్ సార్ని అడిగితే వాళ్ళు చెప్తే ఇస్తాం రా, మాకు మేము ఇయ్యమని చెప్పారు.
ఉమ్.
సరే అనుకున్నాం. అట్నే కొద్ది రోజుల దాకా గడుపుకున్నాం. నా కూతురు పెళ్లి చేసుకున్నా, అటు ఇటు చిట్టీలు అవి ఎత్తుకున్నా, ఇట్లనే నడుపుకుంటాను షాప్. నడిచినాక వీళ్ళు గెలిచిండ్రు. వీళ్ళు గెలిచినాక కూడా ఒక సంవత్సరం దాకా మాకు మంచిగానే మాట్లాడిండ్రు. అని పర్మిషన్ ఇవ్వంటే లేదు, అన్ని షాపులకు 1200 కట్టాలి అన్నీ చెప్తాం, అందరికి చెప్పినాకే కడదు కానీ అన్నాడు. సరే అందరు కట్టకుండా నేను కడతా అని నేను అడిగినాను. అడిగితే సరే ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అని ఆపారు నన్ను. ఆపినాక చిన్నగా మా పిల్లల విషయంలో గొడవ అయింది.
వేరేటోళ్ళ పిల్లగానితో మా అబ్బాయి గొడవ అయింది. గొడవ అయిన వాళ్ళే ఆడ మాట్లాడకూడదు జరిగింది. మాట్లాడినాక అట్లా ఉండద్దు, మీరు లాలిత వీళ్ళతో లొల్లిలు పెట్టుకుంటారు, ఇప్పుడు ఇయ్యాము ఇప్పుడు ఇయ్యామని సరే ఎప్పుడు పర్మిషన్ అడిగిన ఇస్తలేదు. ఇవ్వకుంటే ఏం చేసినా ఆ సార్లు అన్న ముగ్గురు చేంజ్ అయిన ఈ సార్తో అగారం ముగ్గురు చేంజ్ అయిన వాళ్ళకి వాళ్ళ సుఖం అడిగిన వాళ్ళ సుఖం ఇయ్యలేదు. ఎవరు ఇవ్వకుంటే ఏం కాదు తీ అని చాలా మంది అన్నోళ్ళు. ఇక ధైర్యం కొద్దిగా ఏం కాదు అన్నట్టుగానే ఉన్నా. ఉన్నాక ఏంది మించుకొని కొన్ని కొన్ని ఉన్నది ఇతనితో మాకు లొల్లిలు అవుతాను, వాళ్ళు వీళ్ళు చెప్తారు అని చెప్పి ఈ అర్జున్ను ఈ సదిను అజ్జి ఏం చేస్తారు, ఈ తనకు చెప్తారట ఆ షాప్ తీసేయి ఆ షాప్ తీసేయి అని చెప్తాను. చెప్తానంటే వాళ్ళు వీళ్ళు చెప్తే ఎందుకు అన్నయ్య వాళ్ళ వీళ్ళ మాట వినకు అని చెప్పినా ఎంత చెప్పినా తీసేయాలి తీసేయాలి నన్ను గ్రామ పంచాయతీ పిలిపిస్తాడు. పిలిపిస్తాండే ఇక్కడ ఒక పాపిరెడ్డి ఇంకా రెడ్డిస్ ఉన్నారు, వాళ్ళని పిలిపి బతిలాడి ఒక 4 నెలల టైం ఇచ్చిండు. తర్వాత మళ్ళీ టైం అయిపోయింది అని మళ్ళీ పిలిపించిండు. మళ్ళీ పిలిపిస్తే ఒకటి ఆనందం అని ఎస్సీ ఉన్నారు, వాళ్ళతో పిలిపి వాళ్ళతో బతిలాడించిన. వాళ్ళతో పడితే సరే 6 నెలల టైం అన్నాడు. ఇక్కడ ఒకటి మాన్ల రమేష్ ఉన్నాడు, అంబాల కుమారస్వామి ఉన్నారు, పెద్ద మనుషులను తీసుకొని వాళ్ళతో బతిలాడిపిస్తాను. బతిలాడుతా అంటే అన్నయ్య మా బిడ్డ పెళ్ళి ఉన్నది, నాకు అప్పు ఉన్నది, నాకు భర్త లేడు, ఇండ్లు లేని పరిస్థితి ఏంది, జాగ లేని దాని పరిస్థితి ఏంది అని ఇట్లా చాలా చోట్లు బతిలాడకొచ్చిన. బతిలాడకొస్తా అంటే ఇసిన ఒకసారి మీ ఇంటికి వచ్చి ఏం చేసిండు, అవన్నీ ఏం మాట్లాడదు, తీసేయాలి, డబ్బా తీసేస్తావా మేము తీసేయాలన్నా తీసేస్తావా మా వాళ్ళు వచ్చి తీసేస్తారు పీక్ పారేస్తాం చేసిస్తాం తీసేస్తాం అని అంటే అలా శ్రీనివాసరెడ్డి దగ్గర పోయింది. సరే నేను వార్డు నంబర్లను అందరు కూడేసి నేను చెప్తా తీసుకుంటాను, నువ్వు బాధపడకంటే మీరు ఒక్క రసీదు ఇస్తే అయిపోతుంది పటేలా, అప్పుడు ఇయ్యక నన్ను ఇబ్బంది పాలు చేస్తారు, నన్ను ఊరికే బెదిరిస్తాండు, ఊరికే డబ్బా తీసేస్తా అంటాండు, ఊరికే మనుషులను తోలుతాండు. అప్పుడు ఒక కోంట ఆయన వచ్చినప్పుడు తోలిండు, ఇంకో ఆయన రెడ్డిస్ ఆయన వచ్చినప్పుడు తోలిండు, ఇద్దరు ముగ్గురు అయితే అందరినీ నేనే ఆదరగొట్టిన. ఎందుకు తీసేస్తారు నా డబ్బా, ఈ నుంచి అర్ధకు పర్మిషన్ ఉందా, నన్ను ఏం తీసేస్తారు, నాకు ఏమైనా ఇల్లు ఉందా జాగుందా, నాకు భర్త లేడు, నాకు బతుకు తెరువు లేదు, నాకు చేసుకుంటే బతికేదాన్ని, నా డబ్బా తీసేస్తే ఉన్నది, అందరినీ తీసేస్తే నేను తీసేస్తా అని వీళ్ళని ఎప్పుడైనా ఎదిరించి మాట్లాడినా, తనను కూడా ఎదిరించి మాట్లాడినా, అందరిని ఎదిరించి మాట్లాడి డబ్బా తీయనియలేదు. తీయనివ్వకుండా చాలా సేపు బతిలాడి చాలా రోజులు బతిలాడి మళ్ళీ ఒక్కసారి తీసేస్తాను వచ్చి ఎందుకు తీసేస్తావు అన్న రోజు, నా డబ్బా ఎందుకు తీసేస్తావు అన్న రోజు నేను లాయర్కి మాట్లాడి ఇది వేసిన, కోర్టులో కేసు వేసిన. కోర్టులో కేసు వేసి ఫస్ట్ ఏమో కరీంనగర్ పోయినా, కరీంనగర్ పోయి కలెక్టర్ కలిసి నాకు జీవనం లేదు, నాకు బతుకు తెరువు లేదు, నాకు మేడం ఇట్లా సంగతి అంటే పైకి రా అన్నది. పైకి రా అంటే పైకి పోయినా. పైకి పోతే ఒకసారి ఫోటో తీసుకున్నది నా నిలబెట్టి ఫోటో తీసుకొని, సరే అమ్మ నేను హుజూరాబాద్కు ఫోన్ చేస్తా, ఏమి ఇబ్బంది రోడ్డుకు ఇబ్బంది ఉంటే తీస్తారు వాళ్ళు, ఇబ్బంది లేకుండా అని అంటున్నావు కదా, పక్కకు ఉంటే తీయరు, రోడ్ ఇష్యూ ఉంటే మాత్రం తీస్తారంటే, లేదు మేడం రోడ్డుకు ఇండ్లు దాటినాకనే ఉంది నా మేడం అని శాంతి మేడంతో మాట్లాడి ఆ ఫోటో దిగి వెళ్ళి వచ్చిన. హుజూరాబాద్కు నేను ఫోన్ చేసి తెలుసుకున్నాను, చెప్తాం అమ్మ నీ దగ్గరికి ఇద్దరు ముగ్గురు వస్తారు అని అన్నారు. అన్నోళ్ళే సరే అని వెళ్ళి వచ్చాను. వెళ్ళి వచ్చినాక నేను అక్కడ ఉన్న ఒక కరీంనగర్ వాళ్ళకి ఫోన్ చేసిన, నువ్వు ఒకసారి హుజూరాబాద్లో కలువు అని చెప్పి. పోయి కలితే మాకు ఏ లెటర్ రాలేదు, మాకు ఏది రాలేదు అని ఆ సార్లు అన్నారు. అన్నోళ్ళే సరే అని ఇక ఇట్లయినా అయితే లేదని చెప్పి ఒక లాయర్ని మాట్లాడిన. లాయర్ని మాట్లాడి మా పరిస్థితి ఏంది, మాకు డబ్బా తీసేస్తానని బెదిరిస్తాడు ఊరికే ఇట్లా ఎవరిని బతిలాడినా. ఇక్కడ తోపులపల్లి శ్రీనివాసరెడ్డి బాబు కూడా చెప్పిన, జర మా అన్నకు చెప్పు ఇట్లా డబ్బా తీసేస్తానంటారా, తీసేస్తే మాకు లేదు, నువ్వు ఉన్న జాగా అమ్ముకున్న బిడ్డ పెళ్లి చేసిన మాకు అదొకటి పోతే మళ్ళీ బస్ స్టాండ్లో మనకి ఎక్కడ లేదు, కొద్ది రోజులు నా బిడ్డ పెళ్ళి అయింది కదా, ఈ అప్పు తీరేదాకుంటా తర్వాత నేనే ఇక్కడ ఉండా, దినం అయితే ఇక్కడ ఉండను అంటారు పిల్లలు అని చెప్పి ఆ శ్రీనివాసరెడ్డి బాపుకు చెప్పిన, ఈ ఆనందంకు చెప్పిన, ఈ శ్రీనివాసరెడ్డికి చెప్పిన, అందరు చెప్పిన, లాస్ట్కు సాయిబాబాకు చెప్పిన, మళ్ళా మలంగూరు పవాకర్కి చెప్పిన. ఈ పెద్ద మనుషులు అందరు చెప్పుకుంటారు తాను, సరేరా నేను చెప్తా చెప్తా అంటారు. కానీ ఇక్కడికి వచ్చినాక అయితే నన్ను ఫీల్ అవుతాను నా మీద, అరే సరే ఎట్లయినా ఇంటలేడని చెప్పి ఏం చేసినా సరే ఊకున్నాం. ఇక ఊకున్నాక రంజాన్ నెలలో 2-3 సార్లు వచ్చి మున్సిపాలిటీలు పీకేస్తాం, వీళ్ళు రసీదులు అతికిస్తారు. ఒక కొంట ఆయన ఒక రసీదు వచ్చిండు, ఇంకో రెడ్డిస్ ఆయన భీంపల్లి అద్దగారు ఆయనే ఒక నోటీస్ అతికిచ్చిండు, ఈ అన్నయ్య సుతం అతికిచ్చిండు, ఈ సార్ సుతం అతికిచ్చిండు. ఎవరన్నా అతికిదని ఏం.
19లో సర్పంచ్ అయిన తర్వాత మా వంతడులో బాబాను వార్డు మెంబర్ ఒకడు, దళిత వార్డు మెంబర్ అనే తీర్మానం ప్రవేశపెట్టింది ఆయన. అక్కడ ఇంతకుముందు జెండా గద్దె ఉండే, పక్క పొంటి వాళ్ళు ఫిర్యాదు పక్క పొంటి వాళ్ళు కూడా ఫిర్యాదు, పక్క పొంటి ఒక హౌస్ ఉంటుంది, వాళ్ళు కూడా తీయమని ఫిర్యాదు చేశారు, కలెక్టర్ ఫిర్యాదు చేశారు, మంత్రి గారితో ఫోన్ చేయించారు, కమలాకర్ మంత్రి గారితో ఫోన్ చేయించారు. అక్కడ అప్పుడు బై ఎలక్షన్స్ ఉన్నాయి, మేము తీయలేము ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎలక్షన్ టైంలో పెట్టుకోలేము, అది కాదు, కాకపోతే పర్మిషన్ అయితే లేదు, దానికి వాస్తవం పర్మిషన్ లేదు, కానీ తీయలేము ఇప్పుడు అని చెప్పింది. రెండు మూడు సార్లు నా దగ్గరకు వచ్చి గ్రామ పంచాయతీ వచ్చి అన్న ఒక 2 నెలలు, ఒక 3 నెలలు, ఒక 4 నెలలు అంటే సరే వాళ్ళ దాంట్లో మనం ఏం చేస్తాం తీర్మానం చేసిర్రు ఆల్రెడీ.
2019లో చేసారు.
వంతల్లో మొత్తం ఏకగ్రీవంగా తీర్మానం చేసిరు, జెండా కట్టాలి, అది తీసేసి. ఇంతకుముందు జెండా గద్దె ఉండే సావడి సార్, అది జెండా గద్దె అంటే వెనకాల సావడి అంటారు కదా, అది సావడి, అది పేరు జెండా గద్దె ఉండే కట్టాలని చెప్పి ఆ బాబు తీర్మానం ప్రవేశపెట్టారు.
ఓకే. ఓకే.
వాళ్ళు ఓకే ఏకగ్రీవంగా తీర్మానం చేసారు. తర్వాత వీళ్ళు బతిలాడారు, వాళ్ళకి చెప్పిన సరే 2-3 నెలలు ఆగమంటారు కదా, ఏమైతుంది వాళ్ళ జాగాలు వాళ్ళకి తెలుగుతాయి అని చెప్పి అట్లా 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 1 year, 1.5 year, 2 years దాటింది సార్. 2 years దాటినా కూడా వాళ్ళ బిడ్డ పెళ్లి చేసుకుంటాను వచ్చి బతిలాడతాను. సరే వాళ్ళ బిడ్డ పెళ్లి మనం సరే అవతలలో ఫిర్యాదు తీర్థ అంటారు కదా, తీర్థ అన్నాక మనం బాగా గట్టిగా ఫోర్స్ చేసుకోవడం అంటే అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆమె చెప్పినట్టు ఆ పాపిరెడ్డిని తీసుకొచ్చారు. ఆ పాపిరెడ్డి టైం అయిపోయింది. తర్వాత ఆనందం తీసుకొచ్చారు, వాళ్ళ టైం అయిపోయింది. వాళ్ళ టైం అయిపోయినాక ఈ వార్డు మెంబర్లు అందరూ కలిసి నువ్వు ఆమె నీకు ఏంది సంబంధం, నువ్వు ఎందుకు ఆమె దగ్గర ఏమన్నా పైసలు తీసుకున్నావా, ఇన్ని రోజుల కానీ నువ్వు డబ్బు ఎందుకు తీస్తలేవు,
వార్డు నంబర్లు ఎవరు చెప్పలే, ఫస్టే చెప్పింది సార్. అందరు నాతో మళ్ళీ చెప్పిండ్రు.
నువ్వు మాట్లాడాక సార్ మాట్లాడిందా?
అవును
నేనా? నువ్వు చెప్పింది అంతా వాళ్ళు మాట్లాడి చెప్పాను.
వాళ్ళందరూ ఫోర్స్ చేశారు. ఫోర్స్ చేస్తే మరి సెక్రటరీకి చెప్పమని చెప్పి మా సెక్రటరీ మా సిబ్బంది అందరూ తోలిండు అక్కడికి. తోలితే వాళ్ళకి దౌర్జన్యంగా మాట్లాడారు. వాళ్ళ దగ్గర వీడియో కూడా ఉన్నది. మా సిబ్బంది, మా కార్యవర్గం సిబ్బంది అందరూ పోతే వాళ్ళకి దౌర్జన్యంగా మాట్లాడారు. వీళ్ళు వీడియో తీస్తే వాళ్ళు వీడియో తీసారు. అరే కట్టబట్టుకుని కొట్టడానికి వచ్చింది మా మైపాలని ఎలక్ట్రీషియన్ ఉంటారు, సామాన్య తింటారు అని ఆయన దగ్గర వీడియో ఉన్నది. తీసారు. సరే వాళ్ళు వచ్చారు నాకు ఇట్లా నాకు సరే పోనీ లేడీస్ వాళ్ళు అని చెప్తున్నారు కదా సరే కూర్చొని. తర్వాత ఒకరోజు ఇంటికి వచ్చింది సార్, వాళ్ళ కొడుకు నా ఇంటికి వచ్చి అన్న ఇట్లా అట్లా అని బాగా అమ్మ నేను ఏం చేయలేను, నేను ఇచ్చే అంత టైం సార్ 2 years దాటింది తీర్మానం చేసి వారం వాళ్ళందరూ నా మీద ప్రెషర్ చేస్తారు, నేను ఏం చేయలేను, మేము ఉండి సెక్రటరీతో మాట్లాడుకోమని చెప్పి. ఆ తర్వాత వచ్చి ఈ విషయం వాళ్ళు సరే అదొక కోర్టులో కేసు ఏదో మంది అయినా గుంజినా అని రకరకాలుగా నా మీద కేసు పెట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. దాని తర్వాత ఒక ముందే కోర్టులో పిటిషన్ వేసారు డిస్పెండర్ కోసం. ఈ ఇష్యూ జరిగిన తర్వాత డిస్పెండర్ ఆర్డర్ వచ్చింది కోర్టు. ఆ డిస్పెండర్ ఆర్డర్ ప్రకారమే పంచాయతీ సెక్రటరీ పోలీస్ ప్రొటెక్షన్తో
ముందు తీసి
ముందు
మీరు లేరా?
నేను లేదు, మా పీరియడ్ అయిపోయిన తర్వాత వచ్చింది ఆర్డర్ వచ్చింది, వాళ్ళు తీసేసారు.
అంటే వీళ్ళు కేసు వేస్తే మీరు కౌన్సిల్ మీరే
నేనే కేసు వేసాను, నేనే డిస్పెండర్ కేసు వేసాను.
డిస్పోజల్ కేసు.
ఎందుకు వేసినా అంటే నా మీద అన్యాయంగా కేసు పెట్టి నేనేమో మంచి ఉద్దేశంతో వాళ్ళకు 2.5 years time ఇచ్చిన. నాకు వాళ్ళ మీద నాకు ఏం కక్ష ఉంటుంది సార్. ఇప్పుడు ఆమె అన్నది అక్కడి నుంచి ఇక్కడ దాకా డబ్బాలు ఉన్నాయి, అదంతా వాళ్ళ మైనార్టీకి సంబంధించిన డబ్బాలు, మైనార్టీ ప్లేస్ అది, మనకు సంబంధించిన గ్రామ పంచాయతీకి సంబంధించింది కాదు, మైనార్టీకి సంబంధించింది.
ఓకే. మైనార్టీ వాళ్ళకి
మైనార్టీ వాళ్ళ అద్దులో ఉంటాయి అన్నమాట, వాళ్ళు కిరాయికి ఇచ్చుకుంటారు ఆ ప్లేస్.
ఓకే.
వాళ్ళని తీసుకుంటే మనకేం అభ్యంతరం, వాళ్ళ మైనార్టీ కమిటీ ఉంటుంది, వాళ్ళకు వాళ్ళు అడగాలి. ఈ పక్క వాళ్ళు 2-3 పిటిషన్లు ఇచ్చారు, మాకు ఇబ్బంది అవుతుంది.
మాకు తెలియదు. 108 వేసి పంపించారు. మాకు పంపించారు.
వాళ్ళు ఇంకేంటంటే వీళ్ళు మటన్ షాప్ చికెన్ షాప్ కాక అక్కడ కూరగాయల షాప్ పెడతారు, మేము కూరగాయలు అమ్ముకుంటున్నాం, మాకు ఇబ్బంది అవుతుంది, మీరు దర్వాజా పెట్టుకున్నాం, ఈ సైడ్ రోడ్డు కాదు సార్, ఈ సైడ్ రోడ్డు ఉంటుంది నాకు,
ఈ ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళు చెప్తారు సర్టిఫై చేయకుండా.
ఓకే.
ఈ సైడ్ దర్వాజా పెట్టుకుంటాం, మాకు అడ్డం అవుతుంది, వాళ్ళు మొత్తం చికెన్ సెంటర్ అన్ని మా మీద ఎత్తారని వాళ్ళు ఫోర్స్ చేసినా కూడా ఆపిన. వాళ్ళు ఫోర్స్ చేసినప్పటికి కూడా ఇక వీళ్ళ కొడుకు బండి ఎత్తుకపోతే కూడా నేనే పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడి చేసుకొచ్చాను.
ఉండదు ఉండదు.
వీళ్ళ కొడుకు బండి ఎత్తుకుపోతే సిఐ కూడా నువ్వు ఎందుకు వస్తాను ఈ కేసులో తిట్టినా కూడా నేనే వీళ్ళ కొడుకు బండి తీసుకుపోయి మాట్లాడి నా జిమ్మదారని చెప్పి నేను పట్టుకొచ్చాను. నాకు వాళ్ళ మీద ఎందుకు కక్ష ఉద్దేశం ఉంటుంది, వాళ్ళు ఏదో కావాల్సుకొని ఏదో నేను డబ్బా పర్మిషన్ ఇస్తలేనని చెప్పి కక్ష కట్టి ఇట్లా వచ్చి మన గుంజిరాని మందు తాగయో మానే చేసిన తర్వాత నేను కోర్టు పిటిషన్ చేసాను.
అంతే అంతే. లేదు, ఇక్కడ చెల్పూర్ చెల్పూర్. అవును, తీసుకోండి. అంతే చెల్పూర్ పంపించారు.
ఆల్రెడీ కోర్టు గ్రామ పంచాయతీ తీర్మానం చేసినాం, పక్క ఫోటోలో ఫిర్యాదు ఉన్నది, దీని మీద మీరు డిస్మిట్ ఆర్డర్ ఇవ్వాల్సిందే, అది మళ్ళీ డ్రైన్ మీద ఉన్నది, కోర్టులో పిటిషన్ వేసాం. అది ఒక 2 ఇయర్స్ దాకా జరిగింది, 2.5 ఇయర్స్ ఏమో జరిగింది సార్. అది 23లో వేస్తే 23 అనుకుంటా, 22 23లో వేస్తారు, 23లో వేస్తే మొన్న వచ్చింది సార్. అది నా పీరియడ్ అయిపోయిన తర్వాత వస్తే వాళ్ళు డిస్మెంటల్ చేశారు. మాకు వ్యక్తిగత కక్షలు ఏముండదు సార్. గ్రామ పంచాయతీ తీర్మానం చేసిందంటే తీర్మానం ఫాలో అవ్వాల్సిన వ్యక్తి అంటే మేము చేయడం మటుకే, అది మళ్ళీ అధికారులు దాన్ని ఆదేశాలు చేయాలి. అధికారులు పోతే కూడా వాళ్ళ మీదకి కట్ట పట్టుకొని ఉరకచ్చుడు, వాళ్ళ మీద ఉల్టా మాట్లాడిన తర్వాత మేమేం చేస్తాం సార్?
కాదు కదమ్మా, ఇప్పుడు గ్రామ
మా
చూపించమని సార్, కట్టె పట్టుకొని నేను వచ్చినట్టు
మై ఉన్నారు ఇక్కడ మైపాల్ ఇక్కడ ఉన్నారు కదా, మైపాల్ ఉన్నారు, కారోబార్ వాళ్ళు అడగండి.
నేను అటు కాదు చూసుడా అదంతా నాకు తెలియదు. ఇప్పుడు గ్రామ పంచాయతీ తీర్మానం చేసినాక దాన్ని ఫాలో అవుతాం అంతే తప్ప మేము వేరే ఎందుకు చేస్తామమ్మా?
నేనేం నాకేం
లేదు.
ఇప్పుడు కోర్టు ఆర్డర్ వచ్చింది, కోర్టు ఆర్డర్ వచ్చినాక తీసేయమని చెప్పి పోతాం. ఆ తర్వాత అది మీరు ఏమైనా ఉంటే కోర్టు చూసుకోరు, మేము వద్దంటలేదు మేము.
కోర్టు ఆర్డర్ వచ్చింది సార్, అది రాకముందు జరిగిన ఏంటి? మా మీద నా మీద తయారు చేసిన కక్షే కదా అది.
అదే
దీని వల్లనే కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది.
ఇప్పుడు మీరు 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 అన్నారు కదా ఇప్పుడు అదే అమ్మా, ఇప్పుడు రోడ్డు రోడ్డు మీద ఉన్న ఇప్పుడు రోడ్డు మీద ఉన్న సంబంధించిన టేలాలు అంటున్నావు కదా, అవన్నీ మీ వక్ఫ్ బోర్డు సంబంధించిన వాళ్ళే కిరాయి తీసుకుంటారు కదా.
ఇప్పుడు రోడ్డు మీద ఎన్ని లేవు సార్ కక్షలు చేసి చేయకముందు మనం ఇవ్వాలంటే మా ఉన్నాయి సారు. ఇప్పుడు చేయాలని తలుసుకుంటే మనకు సర్పంచ్ అయ్యి మనం చేయాలని అనుకుంటే ఎన్ని డిస్మిస్ చేయవచ్చు, కానీ కావాల్సుకొని ఇది ఒక్కటే చేసినా అంటే మా మీద కక్షే కదా అది.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ల్యాండ్ ఇప్పుడు నీకు ఇంటి ముంగట వాళ్ళు గిట్ట ఏమనకపోతే నిన్ను ఏమనకపోతే ఇక్కడ
ఎవ్వరేమనలే. ఇప్పుడు ఇంతకుముందు నేను ఏమడిగినా సార్, సార్
సార్ ఒక్క సెకండ్ ఆగమనండి సార్, ఒక్క సెకండ్ ఆగమంటే నేను చెప్తాను సార్, ఒక్క సెకండ్ ఆగండి. వాళ్ళ మీద 100 ఫిర్యాదులు ఉన్నాయి సార్, అయినా మీకు చెప్పలే ఇప్పటిదాకా. నేను అలా 3 రోడ్ల మీద ఉంటుంది సార్ షాప్. అది ఇట్లా టేబుల్ ఉంటాయి కదా సార్, ఇట్లా ఇట్లా వేసుకొని ఇట్లా ఊపుడు అను విలేజ్ పెద్దలు పోతారు, సంఘాల వాళ్ళు పోతారు. షాప్ ఎట్లా ఉండాలి సార్? గౌరవంగా ఉండాలి. ఫిర్యాదు చేసారు. వీళ్ళ మసీదు వాళ్ళు కూడా ఫిర్యాదు చేశారు. రంజాన్ నమాజ్ చేసుకుంటా అంటే వాళ్ళ కొడుకు సౌండ్ ఎక్కువ పెట్టిండు. అరే మరి మీ తుర్కోలే కదా మీరు ఇట్లా మీ తుర్కోలు మీరు చెప్తారంటే మాకు చెప్తే ఎట్లా అని చెప్పి చెప్పినాం, రకరకాలుగా చెప్పినాం.
మరి ఎవ్వరు చెప్పలే అన్నారు.
గంటలో అమ్మ నేను మాట్లాడడం నేను మాట్లాడడం నేను మాట్లాడలేను, నేను మాట్లాడడం నేను మాట్లాడలేను.
మీరు చెప్తే మేము అడిగినాం కదా, మేము చెప్పలే అని మా మీద
ఒకటి గంటలకు సంబంధించిన తెలుగులు ఉంటారు, వాళ్ళ కొడుకు సంబంధించిన అమ్మాయిని అరెస్ట్ చేస్తానంటే కూడా ఆ ఇష్యూలో కూడా నేనే మాట్లాడాను. నేను అంటే వీళ్ళకి చెప్పిన గట్టిగా ఒక్క
వీళ్ళు చెప్పలే, రెచ్చగొట్టి వాళ్ళు లేని సంబంధం తయారు చేసి కొట్టించిండు నా పిల్లలకు.
అట్లా కాదు, అట్లా
చెప్పదా కాదు, చెప్పదా కాదు సార్, రేపు రాసిమంటే రాసిస్తుంది సార్.
లేని సంబంధం తయారు చేసి ఇంకెక్కువ చేసి కొట్టించిండు సారు.
ఇక మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా సార్,
తన వాళ్ళు చిన్నగా పోతే ఈయన పెద్దగా చేయించిండు సార్.
అమ్మా అది ఇప్పుడు నువ్వు చెప్పినప్పుడు నేను ఏమి కదా, ఆయన చెప్పాను, ఆయన చెప్తే ఆయన నా అది
మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా.
సరే.
మహమ్మద్ సుల్తాన్ గారు హెచ్ఆర్సీలో అంటే గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి మాకు అన్యాయం జరిగింది, తీసేసింది అనేది టేలా వాళ్ళు ఇచ్చిన టేలా తీసేసిరు అనేది హెచ్ఆర్సీలో కేసు వేయడం జరిగింది. దాని విషయంగా ఇక్కడ విచారణ కోసం రావడం జరిగింది. ఎవరైతే వీళ్ళు ఫిర్యాదు చేసారో ఆ ఫిర్యాదుదారులను వాళ్ళ వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. ఈ రిపోర్ట్ను కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది.
చెప్పండి సార్.
చెప్పి మీకు
విచారణలో ఏం మాట్లాడారు?
అవన్నీ విచారణ రిపోర్ట్లు వస్తాయి.
విచారణ వాళ్ళు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అట్టి వాంగ్మూలాన్ని కలెక్టర్ గారికి తగు చర్య నిమిత్తం మనం పంపడం జరుగుతుంది. వారి నుంచి హెచ్ఆర్సీకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.